కూడా మీకు చిరంజీవి గారి గొప్పతనం గురించి ఇది ప్రపంచానికి తెలియని గొప్ప, అది తెలియదు సార్, ఇది నేను చెప్పాలి, ఈ రోజు నాకు గుర్తొచ్చింది ఇప్పుడే. మేము వచ్చిన టైంలో అప్పుడే వైరస్ అంతా కూడా క్లోజ్ అయింది సార్, అంటే వ్యానిష్ అయిపోయింది. అంటే ఓకే ప్రపంచం అంతా అప్పుడే మేలుకుంది, I mean బయటపడింది కరోనా నుంచి, బయటపడింది సారీ బయటపడింది అప్పుడే అందరూ కూడా పూనుకుంటున్నారు.
బయటపడింది. కరోనా నుంచి
I mean అప్పుడే పనులు స్టార్ట్ చేయడం, ఓకే ఇంకా మనకి లేదు ఈ మహమ్మారి అయిపోయింది అనుకున్న టైం సార్ యాక్చువల్గా.
యాక్టివిటీ స్టార్ట్.
అంటే ముందు నేను వచ్చాను కదా సార్, ఇండియా వచ్చాను. ఇండియా వచ్చినప్పుడు కొంతమంది నన్ను మీట్ అవ్వడానికి ఇబ్బంది పడ్డారు, even including my family members, because I came from China. అంటే మళ్ళీ వీడు చైనా నుంచి వచ్చాడు, మళ్ళీ వైరస్ ఏమైనా ఉంటుందేమో వీడికి,
అవును
వీడి టెస్టులు చేయించుకున్నాడు లేదా అని నన్ను ఒక వారం రోజుల వరకు ఎవరో కలలేదు సార్.
అదే క్వారంటైన్ అని పెట్టారు కదా అప్పుడు.
అది నన్ను నన్ను కలలేదు. ఈవెన్ మా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా కల, అంటే నాకు తప్పని అనట్లేదు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. వేరే నేను నెక్స్ట్ టైం అదే నేను మళ్ళీ చైనా నుంచి వచ్చింది బాస్ కట్టడానికి టూ త్రీ డేస్ స్పానే కదండి, జస్ట్ గ్యాప్. వచ్చిన తర్వాత ఆయన కనీసం వీళ్ళు చైనా నుంచి వచ్చారు, వీడి వైరస్ ఉంటుందేమో అదేం లేదు సార్, వచ్చారో హక్ చేసుకున్నారు. ఇంకంతకంటే గొప్ప మనిషి గురించి మనం ఏం చెప్తాం సార్. నా ఇంట్లో మనుషులు రక్త సంబంధం ఉన్న మనుషులే నన్ను, నా ఫ్రెండ్సే, మా అనకాపల్లి ఊరు వాళ్ళే నన్ను కలడానికి వారం రోజులు టైం తీసుకున్నారు సార్.
అంతకన్నా
అలాంటిది మేము ఫ్లై ఫ్లైట్ ల్యాండ్ అయినా మరుసటి రోజే మమ్మల్ని చిరంజీవి గారు పిలిచారు, హక్ చేసుకున్నారు, మా పిల్లలు ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దులాడారు. అంటే ఆయన మనిషిని మనిషిలా గుర్తించారని ఆ రోజు మా ఆవిడైతేనండి ఎమోషనల్ అయిపోయింది. మీ ఇంట్లో వాళ్ళే కలలేదు మనల్ని, మన చైనా నుంచి వచ్చావని, వైరస్ ఉంటుందేమో మనకని. ఆయన అంత పెద్ద వ్యక్తి, ఆయన ఎన్ని తెలియదు అనుకుంటున్నావా నువ్వు, వైరస్ గురించి వాటి గురించి తెలియదు అనుకుంటున్నావా? మనలో కూడా ఐదు రోజులు వెయిటింగ్ పెడితే
ఏం చేయలేదు కదా.
పెట్టుంటే పెడితే బాగోదేమో, అభిమానులు అంత దూరం నుంచి వచ్చాడో ఈయన్ని క్వారంటైన్లో పెడితే బాగోదేమో అనుకోని కూడా అవన్నీ ఆలోచించి ఆయన మస్ట్ రోజే మనల్ని పిలిచేశారు. ఆయన ఆయన భయపడలేదు మనం చైనా నుంచి వచ్చామని కూడా, మనిషిని మనిషిలా చూసారు ఆయన, అవన్నీ పక్కన పెట్టేశారు. ఇంత గొప్ప మనిషి ఏంటండి ఆయన అని చెప్పని ఇంకా మా ఆవిడ ఎమోషనల్ అయిపోయి, నేను టాటూ వేయించుకుంటాను బాస్ది, పెద్ద బీ వెనకాల వేయించుకుంటాను నేను, ఆయన మనిషి కాదు అసలు, ఆయన దేవుడు ఆయన. ఇంకా మా ఆవిడైతే, మా ఆవిడ చాలా ఏమంటారంటే ఎమోషనల్ అవ్వదండి, ఎన్ని బాధలు వచ్చినా ఎంత హ్యాపీ వచ్చినా కూడా అలాగే ఉంటుంది. అంటే అంత ఈజీగా కనెక్ట్ అవ్వదు ఎవరికి కూడా.
Okay.
Actually I'm die hard fan of Chiranjeevi sir, but my wife is not Chiranjeevi sir fan, but she normal. అంటే కనెక్ట్ అవ్వదు ఎవరికి కూడా.
నార్మల్ అదే.
ఆ ఇన్సిడెంట్ తోటి అంటే చిరంజీవి గారి మీద అపారమైన గౌరవం పెరిగిపోయిందండి మా ఆవిడకి. అబ్బా ఏం మనిషి అండి ఇతను చెప్పండి. ఆ రోజు అంతా భోళాశంకర్ షూటింగ్ వరకు ఉన్నారండి. నెక్స్ట్ రోజు వెంటనే మళ్ళీ విజయ్ రేపు మీరు ఇంటికి వచ్చేసేయండి, ఓకేనా, ఇంటికి రండి, నాకు తెలుసు నీకు ఎక్కడితో ఇంకా నీకు సంతృప్తి కాదు, ఈ టైం నీకు సరిపోదు, నువ్వు రా ఇంటికి రా, ప్రభు రేపు ఇంటికి తీసుకురా విజయ్ని ఫ్యామిలీ కూడా. ఆ రోజు నైట్ మీరు చెప్తాను అమ్మ సార్, ఒక్క నిమిషం కూడా మేము పడుకోలేదు. నేను మా ఆవిడ ఇంటికి వెళ్తున్నామా, ఇంటికి వెళ్తున్నామా, బాస్ ఇంటికి వెళ్తున్నావా, బాస్ ఇంటికి వెళ్తున్నావా. వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత సురేఖ మేడం గారు కూడా పిలిచారు, నమస్తే చేసాము. వెరీ గుడ్ విజయ్, మీరు చాలా బాగుండాలి, ఫోన్లే మీ బాస్ ఇన్స్పిరేషన్ తీసుకుని వెళ్ళారు, వెరీ గుడ్, మీరు హ్యాపీగా ఉంటే చాలా అని చెప్పున్నారండి. ఇంట్లో టూ అండ్ హాఫ్ అవర్స్ మాతో టైం స్పెండ్ చేశారండి. ఇంకా అదృష్టం అండి మాకు అంతే. ఇంకా ఇంకా నేను చెప్పలేను, అంటే
ఇంకా అది అల్టిమేట్ ఎక్స్పీరియన్స్. ఇంకేం
అక్కడితో ఆక్కుంటా ముందు రోజు ఫోటోగ్రాఫర్తో తీసిన ఫొటోస్ మాకు కొన్ని బెస్ట్ ఫొటోస్ ఫ్రేమ్ చేసి ఇచ్చారు. మా ఫ్యామిలీ అందరికీ బట్టలు కొని కొత్త బట్టలు కొని ఇచ్చారు సార్. అది నాకు బెస్ట్ ఎమోషనల్ మూమెంట్ ఏంటంటే సార్, బట్టలు ఇవ్వడం అనేది. అంటే నేను మా ఆవిడ ఆర్య సమాజ్లో మ్యారేజ్ చేసుకున్నాను సార్, లవ్ మ్యారేజ్ మాది, not family arranged marriage.
okay
Marriage అయిన తర్వాత మాకు ఎవరు బట్టలు ఇవ్వలేదు సార్.
ఓకే
అంటే మా పేరు ఫ్యామిలీ మర్చిపోయారు అనమాట. అంటే మాది లవ్ మ్యారేజ్. నేను మా ఆవిడ before marriage also they know about my wife, we are in living relationship in Hyderabad, they know it right. But after marriage you know at least కొద్దిగా ఇస్తారు కదండి, ఏమన్నా కామన్గా ఇవ్వలేదంటే. చిరంజీవి గారు ఆ బట్టలు పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత we got very emotional. మనకు పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం చిరంజీవి గారి చేతుల మీద బట్టలు అందుకున్నాం మనం, మొత్తం పిల్లలందరికీ. దేవుడిచ్చిన అదృష్టం ఇది. అంటే మన ట్రెడిషన్ కదండి, పెళ్ళి అయిన వాళ్ళు కానీ ఇంటికి వచ్చిన వారికి కానీ బట్టలు ఇవ్వడం కదా, అది
తెలుసు. అదే ఇంటికి పిలిచి బట్టలు పెడతారు కదా, అది అది చిరంజీవి గారి చేతుల మీదే జరిగింది మీకు. అది పెళ్ళి అయిన తర్వాత
పెళ్ళైన తర్వాత తర్వాత ఫస్ట్ అండి ఇది. నెక్స్ట్ ఆయన ఫేస్తో ముద్రించిన గోల్డ్ కాయిన్స్ ఏ ఉన్నాయో అవి మూడు ఇచ్చారు నాకు. Vijay it's my gift for you అని మొత్తం ఫొటోస్ వీడియోస్ అన్నీ ఒక యూఎస్బీలో చేసి ఇచ్చి, ఇంకేం చెప్తాం సార్ ఇంకా ఆయన గురించి. ఇంకెంతకంటే ఒక కామన్ అభిమానికి ఇంత చేయవలసి అసలు అవసరం లేదు సార్ ఆయనకి.
ఇంకే
ఆయనకి ఏంటి సార్ అవసరం, ఒక గంట చాలు, లేదా అరగంట, లేదా పావు గంట, విజయ్ వెరీ గుడ్ అమ్మ ఫైన్ అనొచ్చు.
అవును,
ముందు రోజు ఫైవ్ అవర్స్ మాతో టైం స్పెండ్ చేసి తర్వాత ఇంటికి పిలిపించి ఫ్యామిలీతో మొత్తం ఫోటోగ్రాఫ్స్ దిగి
మళ్ళీ ఇంటికి పిలిచి ఇవన్నీ మీరు అక్కడికి వెళ్ళకి చెప్పారా?
అన్నీ మా ఫొటోస్ మా చైనీస్ స్టూడెంట్స్ క్రేజీ అయిపోయారు. You know him, how you know him, మొన్నటి వరకు నువ్వు ఆయన గురించి గొప్పగా చెప్పు కదా, ఆయన దగ్గరికి ఎలా వెళ్ళిపోయావు నువ్వు అని చెప్పిన, ఇది అంత ఈజీ అని చెప్పని.
కాదు, మీకు అడిషనల్ గ్లామరు
మరి ఉంటారు కదా సార్. మరి నా ఇప్పుడు చిరంజీవి సార్తో ఫోటోలు తీసుకున్న తర్వాత నేను ఫేస్బుక్లో షేర్ చేసిన తర్వాత అంటే మా ఊర్లో చాలా మంది ఇది అనకాపల్లికి దక్కిన గౌరవం అని చెప్పి ఫోటోలు షేర్ చేసుకున్నారు సార్ చాలా మంది.
కదా మరి.
అది ఎంత పెద్ద ఇంపాక్ట్ సార్. అంటే అనకాపల్లి అనే ఊర్లో ఒక వ్యక్తితో చిరంజీవి గారి ఫోటో దిగితే ఆ ఊరు వాళ్ళందరూ గర్వంగా ఫీల్ అయ్యారు సార్.
అమ్మో,
అంటే మనలో ఒక్కడు చిరంజీవి గారి వరకు వెళ్ళాడు.
ఏదో సామెత చెప్పినట్టుంది, అక్కడ చైనా వాళ్ళ దిమ్మదిరిపోతే ఇక్కడ అనకాపల్లి వాళ్ళు అంటారు మీరు.
అంటే ఇక్కడ మనకి చిరంజీవి అంటే ఒక ఎమోషన్ కదండి మొత్తం అందరికీ.
బా, what a word.
ఒక ఎమోషన్ కదా, ఎమోషన్ అండి అంతే సార్.
చిరంజీవి గారు అంటే ఒక ఎమోషన్.
ఇప్పుడు ఆయన సార్ టు బి ఫ్రాంక్, నేను కొద్ది పార్టీస్ ఎక్కువ చేస్తుంటాను మా స్టూడెంట్స్ తోటి.
ఎస్,
అప్పుడప్పుడు monthly two times will go together to pub, you know we will drink some time. మేము ఎప్పుడు పార్టీ పెట్టుకున్నా సరే చిరంజీవి గారు డ్యాన్స్ వీడియోలు చూస్తాము, అందరూ ఎంజాయ్ చేస్తామండి. It's my style of my party actually.
Okay.
అలా ఉంటుంది సార్ పార్టీ.
ఇప్పుడు అక్కడ మీ స్టూడెంట్స్ లో ఎవరైనా చిరంజీవి గారి డాన్స్ అవునా?
వేస్తారండి, మూమెంట్ వేస్తారు. బెస్ట్ రిజిస్టర్ మూమెంట్స్ అన్ని కూడా, హుక్ మూమెంట్స్ అన్ని కూడా వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, వేస్తారు.
ఓకే.
ఏ కొత్త మీ బాస్ దగ్గర కొత్త పాట వచ్చిందని అడుగుతారు, ఇంకా రిలీజ్ అవ్వదు ఆగండి వెరీ సూన్ వస్తుంది. ఎందుకంటే ఆన్ రికార్డ్ ఉంది కదండి చైనీస్ లో. ఇప్పుడు గూగుల్లో చిరంజీవి గారి గురించి కొడితే మనకు బోల్డ్ వస్తాయి. అక్కడ గూగుల్లో అబౌట్ చిరంజీవిని కొడితే ఒక ఇన్ఫర్మేషన్ లో he is known as Indian Michael Jackson, వాళ్ళకి తెలుసు, ఆన్ రికార్డ్ ఉంది. So they very crazy. నేను ఒక వారధిలాగా ఆయన సాంగ్స్ అన్ని వాళ్ళకి చెప్పడం, వాళ్ళు చూడడం, ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ గా చేయడం.
గ్రేట్. నేను ఇప్పటికి.